simharasi. సింహరాశి వాళ్ళకి వ్యాపారాలు బాగా కలిసి వస్తే రవాణా రంగం వాళ్ళకి కూడా మంచి ప్రయో ఉపయోగకరంగా ఉంది. మంచి పురోగతి కానవస్తుంది. మీడియా రంగాల వాళ్ళకు కూడా సమతుల్యంగా ఉంటుంది, కానీ అనుకున్నంత ఇదిగా ఉండదు, ఇబ్బంది పడుతూనే ఉంటారు. అప్పుడప్పుడు విద్యార్థులు కూడా చదువుల్లో ఏకాగ్రత వహించి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతారు, ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. కానీ ఎదుటివాడి నుంచి వచ్చే భావనతో మీరు కొంచెం మాట పడే ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మనసులో భావాన్ని ఎదుటి వాళ్ళకి తొందరపడి అన్ని విషయాలు చెప్పకండి. చెప్పినట్లయితే మీరు చులకనైపోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే సింహరాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా అన్ని రంగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యుని పారాయణ చేయండి. స్వామివారిని అప్పుడప్పుడు వెళ్ళి స్వామివారికి కనీసం ఒక శనివారం స్వామివారిని దర్శనం చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. అన్నీ కూడా ఎలాంటి గ్రహపీడలు తొలగిపోతాయి.